హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పీతల పులుసు అండి. ఈ పీతల పులుసు ఎలా చేయాలో అన్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పీతల పులుసు చేయడం స్టార్ట్ చేసేద్దాము. నేనైతే ఇక్కడ 3 కేజీల వరకు పీతలు అయితే తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నవే. మళ్ళీ వీటిని కట్ చేసిన తర్వాత ఇట్లా నీట్గా క్లీన్ చేసి ఈ మధ్యలో ఉన్న పార్ట్ మొత్తం అయితే తీసేసుకోవాలి. ఇది మొత్తం తీసేసి మార్కెట్లోనే చేయించుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు వీటిని మొత్తం కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ పీతలు అయితే నీట్గా ముక్కలు చేసుకుని, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా కడిగి 2-3 సార్లు ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేస్తానండి. దీనికి ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఉల్లిపాయ కట్ చేసి ముక్కలు పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ టమాటాలు ఈ ఉల్లిపాయ ప్యూరీ పట్టుకోవాలండి, పేస్ట్ పట్టుకోవాలి. దీంతో పాటుగా ఇవి కూడా వీటితో పాటు కలిపి ఉల్లిపాయలు టమాటాలు ఇవి మొత్తం కలిపి పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇంకా మిగతావి అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, కారం, సాల్ట్, ఆయిల్ ఇంతవరకు అండి కావాల్సింది. ఇంకా ఇవి పేస్ట్ పట్టేసుకున్న తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేసి దీంతో పాటు కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. నాకు ఇంతే కావాల్సింది. ఇంకా మనం స్టవ్ వెలిగించుకొని ప్రాసెస్ అయితే ముందు ఫస్ట్ ఈ మసాలాలన్నీ పట్టేసుకున్న తర్వాత స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పీతల పులుసు అయితే రెడీ చేసుకుందాము. నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఈ పీతల పులుసు నేను ఎప్పుడు చేసుకునేలాగా నా స్టైల్లో అయితే నేను చేస్తున్నానండి. నేను ఎప్పుడు చేసేదైతే ఇలానే చేస్తాను. ఎలా ఉందో మీరు కూడా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఫస్ట్ మనము ఈ పీతలు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ అండి, మళ్ళీ తర్వాత వేసుకుంటాం. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను.
వీటినైతే కొంచెం నీచు వాసన, పచ్చి వాసన ఇంకా ఏదైనా ఉన్నా సరే పచ్చి వాసన పోయే వరకు ఒక 10 నిమిషాలు అయితే వేపుకోవాలండి. కొద్దిసేపు అట్లా మూత పెట్టి మగ్గించుకుందాము. మూత అయితే పెట్టానండి. దీన్ని కనీసం ఒక 10 నిమిషాలు మనం ఇట్లా ఆయిల్లో ఫస్ట్ మగ్గిస్తే దీనిలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనం రెసిపీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. 10 నిమిషాలు మాత్రం దీన్ని ఎలా వదిలేద్దాం. 10 నిమిషాలు అయితే అయింది. మన పీతలు ఎంతవరకు వచ్చాయో చూద్దామండి. పీతలు అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని ఇంకో కళాయి అయితే పెట్టుకుందాము. ఇంకో కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక చూపించాను కదా, అవన్నీ కలిపి ప్యూరీ చేసుకున్నాం. ఆ ప్యూరీని ఇందులో వేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్యూరీ అయితే పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలండి. ఇప్పుడు దీనిలో మనం ఇందాక పీతలు ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా కదండి సాల్ట్ వేసింది. ఇప్పుడు కంప్లీట్గా కర్రీకి సరిపడ సాల్ట్ అయితే వేసుకుందాము. ఇంకా కొద్దిగా పసుపు, దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ధనియాల పౌడర్ అండి. గరం మసాలా, జీలకర్ర పొడి అవి తర్వాత. ఇప్పుడు ఓన్లీ ధనియాల పొడి ఒకటే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కారం. అది టమాటాలు వేయడం వల్ల అది రెడ్గా ఉందండి. దానిలో అసలు మనం కారం అనేది యూజ్ చేయలేదు. నేనైతే ఒక 4 చెంచాలు కారం అయితే వేసుకుంటున్నాను. ఈ పీతల కర్రీకి అయితే కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు మనం దీన్ని వేపుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మసాలా అయితే బాగా వేగిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదండి, వాటిని అయితే ఇందులో వేసేసుకుందాము.
ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఈ పీతలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. స్మెల్ మాత్రం అమ్మగా దాల్చిన చెక్క, గసగసాలు, ఎండు కొబ్బరి అన్నీ వేసాం కదా. ఈ మసాలాలు మొత్తం దీనికి పట్టడానికి ఒక 5 నిమిషాలు అయితే పడుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు అయితే వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కర్రీ కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో పులుసు అయితే పోసేసుకుందాము. ఇది ఫస్ట్ ఇందాక ప్యూరీ పట్టాను కదండి, అది కొంచెం మిక్సీలో వేసిన నీళ్ళు. ఇప్పుడు దీంతో పాటు చింతపండు పులుసు అండి, చింతపండు పులుసు. ఒక్కసారి ఉప్పు, కారం, పులుపు అన్నీ చూసుకొని ఇంకొంచెం ఎసరు అయితే వేసుకుందాము. సరిపోయాయండి. ఇంకో కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పులుపు కూడా కరెక్ట్గా సరిపోయాయి నాకు. ఇంకా మనం గరం మసాలా, కొత్తిమీర మాత్రమే వేసేది. ఈ పీతలు ఈ పులుసులో బాగా ఉడకాలండి, దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, 20 నిమిషాలు అయితే అయిపోయింది. మన పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా జీలకర్ర పొడి, గరం మసాలా, ఇది మెంతి పొడి అండి, మెంతిపిండి. ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. ఈ మెంతిపిండి వేసుకుంటేనే దీనికి అసలైన టేస్ట్ అండి. ఫైనల్లో కొత్తిమీర.
అయిపోయిందండి, మన పీతల పులుసు అయితే రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నేను ఎలా చేశాను. మీరు కూడా ఇలా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన సూపర్ డూపర్ టేస్టీ పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.